వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ రెండు వేల ఇరవై ఐదవ ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను వృశ్చిక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి సుఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంలో ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు వరకు సప్తమ భావమైనటువంటి వృషభ రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, కుటుంబ సౌఖ్యాన్ని అనుభవించుకోగలుగుతారు, స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకోగలుగుతారు, సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది, మీ ఆలోచనలు చాలా వరకు, మీ ప్రణాళికలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసేవారు కానీ విద్యారంగంలో పనిచేసేవారు కానీ విశేషమైన సుఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత పంచమ భావం మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడతారు. పంచమ శని కొంతవరకు మీకు మీ ఆలోచనలు సాకారం చేయడానికి ఉపయోగపడుతుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, సంతోషకర వాతావరణాన్ని మీరు అనుభవిస్తారు. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకోగలుగుతారు. చిన్న చిన్న ఉద్యోగాల్లో పనిచేసే వారికి కానీ పరిశ్రమల్లో పనిచేసే వారికి నూతన అవకాశాలు ఉంటుంది. కుటుంబంలో కానీ ఇతరత్ర కానీ చిన్న చిన్న పనివారి యొక్క సహకారం వల్ల మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక లాభభావంలో కన్యారాశిలో కేతు సంచారం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు ఉంది. ఆ తర్వాత దశమ భావంలో సింహరాశిలోనికి కేతువు సంచారం కొనసాగించడం వల్ల ఈ కేతువు ఈ సంవత్సరం అంతా కూడా వృశ్చిక రాశి వారికి లాభంలో కానీ దశమ భావంలో కానీ ఆయన సహకారాన్ని అందిస్తాడని చెప్పవచ్చు. భగవంతుని ఆశీస్సుల వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు, నూతన అవకాశాలు అందుకోగలుగుతారు. అధికంగా దుబారా ఖర్చులు, ఆడంబరాలు లేకుండానే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో నిరాడంబరంగానే మీరు అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ కేతువు మీకు సహకరించడం వల్ల జన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఈ రకంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ సుఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి దశమాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మాసాల్లో తృతీయ భావమైనటువంటి మకర రాశిలోను, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే నెలలో షష్టమ భావమైనటువంటి మేషరాశిలోను, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో సింహ కన్యా రాశుల్లోనూ ఈ రవి సంచారం అనగా రవి తృతీయ భావంలో కానీ షష్టమ భావంలో కానీ దశమ లాభభావాల్లో కానీ సంచరించే సందర్భాల్లో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు.
రాజకీయ నాయకులకి విపరీతమైనటువంటి రాజయోగం రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ సమయంలో. ఈ రకంగా సూర్య భగవానుడి సహకారం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్, మే, జూన్, జూలై మాసాల్లో అనగా ఇంచుమించుగా నాలుగు నెలల పాటు సింహ కన్యా రాశుల్లో సంచరించడం వల్ల భూవాహన లాభాలు విపరీతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అధిక లాభాలు అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో కొన్ని వివాదాల నుంచి పరిష్కరించుకొని మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక భూముల కొనుగోలు విషయంలో కానీ, భూములు అమ్మకాల విషయంలో కానీ, వాహనాల కొనుగోలు విషయంలో కానీ ఈ అనుకూల కాలాన్ని వృశ్చిక రాశి వారు సద్వినియోగం చేసుకొని లాభాలు పొందేటువంటి పరిస్థితిని మీరు అవలంబించాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు రిపీట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఈ ఆంగ్ల సంవత్సరానికి గాను వృశ్చిక రాశి వారికి గురువు, శని, కేతువు, రవి, కుజుడు ప్రధానంగా ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నారు కనుక, అయినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలంగా సంచరించే సందర్భాలు ఉంటాయి కనుక వాటికి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మీరు మరింతగా మంచి ఫలితాలు పొందే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత అష్టమ భావములో అనగా గురు సంచారం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్న దత్తాత్రేయ స్వామిని సందర్శించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. గురు చరిత్ర పారాయణం చేయండి. గురువులకు ఒక కేజీ శనగలు గురువారం రోజు దానం చేయండి. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాడు కనుక శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. రావణాష్టకం చదువుకోండి. ఇక పంచమ చతుర్థ భావాల్లో రాహుదోషం కనిపిస్తోంది కనుక కనకదుర్గాదేవి ఆలయానికి కానీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. అలాగే నిత్యం గణపతి ఆరాధన చేస్తూ సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకాలు నిర్వర్తించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీన రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గల ఈ పన్నెండు మాసాల నూతన ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసాల్లో పంచమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల విశేషమైనటువంటి శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమాజంలో గుర్తింపబడిన పెద్దవారి సహకారంతో మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీరు చేసే కొన్ని కార్యక్రమాలకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారు అభినందనలు అందుకుంటారు. విద్యార్థులకు శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఈ సంవత్సరం మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవడానికి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంతృప్తిని పొందడానికి అవకాశం ఉంటుంది. షష్టమ భావంలో అనగా సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతుంది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది తర్వాత. ఈ కారణం చేత ఈ షష్టమ భావంలో కేతు సంచారం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. మీనరాశి వారు కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. అనారోగ్యం నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. ఈ రకంగా మీరు ఈ సంవత్సరం షష్టమ భావంలో కేతు వల్ల, భగవంతుని ఆశీస్సుల వల్ల మీరు నిరాడంబరంగానే విజయాలు సాధించుకోగలుగుతారు. ఇక షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మాసాల్లో ధనుసు మకర రాశుల్లో అనగా దశమ లాభభావాల్లో, రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసాల్లో తృతీయ భావంలో అనగా వృషభ రాశిలో, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో షష్టమ భావం అనేటువంటి సింహరాశిలో ఈ సూర్య భగవానుడు ఈ మీనరాశి వారికి షష్టాధిపతి. ఈయన ఈ సంవత్సరము దశమ లాభభావాల్లో అనగా ధనస్సు మకర రాశుల్లో, షష్టమ భావం అనేటువంటి సింహరాశిలో, తృతీయ భావం అనేటువంటి వృషభ రాశిలో సంచరించే సమయాల్లో కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని పొందగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకు విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన పదవులు కానీ, మంత్రి పదవులు కానీ, లేకపోతే ఆదాయం పెంచుకునే విధానం కానీ ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు విశేషంగా కనిపిస్తుంది. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో సింహరాశిలో అనగా షష్టమ భావంలో, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుస్సు రాశిలో అనగా దశమ భావంలో కుజ సంచారం వల్ల నూతన భూములు కొనుగోలు చేస్తారు. ఉన్న భూముల్లో గృహాలు నిర్మాణం చేస్తారు. నూతన కార్యక్రమాలు అనగా నూతన వ్యాపార కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఉన్న వ్యాపార సంస్థలను విస్తరింపజేసుకోగలుగుతారు. కోర్టు వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోగలుగుతారు. లాభసాటి ప్రయాణాలు చేస్తారు. ఈ రకంగా ఈ మీనరాశి వారికి కుజగ్రహము అనుకూలత వల్ల ఎక్కువ సుఫలితాలు, భూలాభాలు, వాహన లాభాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ మీనరాశి వారికి గురువు, రవి, కుజుడు, ప్రధానంగా కేతువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మరి మిగతా గ్రహాలు కాస్త ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందులు ఇచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది కనుక వాటికి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది మీనరాశి వారు. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ మీనరాశి వారు చతుర్థ భావంలో గురుదోషం కనిపిస్తుంది కనుక దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, లేక సిద్ధి సాయినాథుని దర్శించండి. స్వామివారికి సంబంధించిన జీవిత చరిత్ర పారాయణం చేయండి. జన్మరాశంలో జన్మరాశిలోను వ్యయములోను సంచరించేటువంటి రాహు అనగా మీనరాశిలోను కుంభరాశిలోను ఈ సంవత్సరం వ్యయ సంచారం ఉంది కనుక కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని సందర్శించి నమస్కరించుకోండి. అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి లాభంలో ఉన్నటువంటి శని దోషం వల్ల బయటపడడానికి, అంటే కొంతకాలంలో ఈ శని ఏళ్ళనాటి శని దోషం మీనరాశి వాళ్ళకి ప్రారంభమవుతుంది కనుక రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు లాభంలో ఉన్నటువంటి శని వీరికి వ్యయంలోకి ప్రవేశిస్తున్నాడు కనుక ఈ శని దోషం నుంచి బయటపడడానికి, ఏళ్ళనాటి శని దోషం నుంచి మీనరాశి వారు బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. గోసేవ చేయండి. శనేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. అలాగే నిత్యం గణపతి ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని నమస్కరించుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేక అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి.
అలాగే ఈ సంవత్సరంలో వీరికి రాహుకేతు దోషం కూడా కనిపిస్తుంది కనుక కాళహస్తికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించుకోవడం వల్ల కూడా మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.